Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ మన టాపిక్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అన్నమాట. సో ఇవాళ సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి, ఎందువల్ల వస్తుంది, రావడానికి ఏమి రీజన్స్ ఉన్నాయి, ఒకవేళ వస్తే ఒకవేళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దాని ట్రీట్మెంట్ ఎలా చేయించుకోవాలి అనేది అయితే ఈరోజు చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Yeah, so first thing, cervical cancer అంటే ఏంటి? సో క్యాన్సర్ అంటే ఏంటి? సో క్యాన్సర్ అంటే ఏంటంటే మన బాడీలో యాక్చువల్గా సెల్స్ ఉంటాయి కదా. సో సెల్స్ ఉంటాయి, ఒక సెల్ నుండి ఇంకో సెల్ డివైడ్ అవుతుంది. సో ఆ సెల్స్ అన్నీ డివైడ్ అయ్యి ఒక టిష్యూ లాగా ఫామ్ అవుతుంది. టిష్యూ లాగా ఫామ్ అయ్యి ఒక ఆర్గాన్ ఫామ్ అవుతుంది. ఆర్గాన్ అంతా ఫామ్ అయ్యి ఒక సిస్టంలా తయారవుతుంది అన్నమాట. సో ఇది నార్మల్ సెల్ యొక్క ఫంక్షన్ అన్నమాట. సో ఈ క్యాన్సర్ సెల్స్ అంటే ఏంటి, నార్మల్ సెల్కి క్యాన్సర్ సెల్కి ఒక డిఫరెన్షియేషన్ ఏముంది అనేదంటే, నార్మల్ సెల్స్ ఎలా సెల్ గ్రోత్ అవుతుంది, లైక్ టిష్యూలో ఏర్పడుతుంది. కొన్నిసార్లు ఏమవుతుంది, నార్మల్ సెల్స్ ఏంటంటే గ్రోత్ అవ్వడము, దాని ఫంక్షన్ చేయడము, కొన్ని రోజుల తర్వాత సెల్స్ తను తానే, I mean ఇప్పుడు ఒక సెల్కి ఏమన్నా డిస్ట్రక్షన్ జరిగిందనుకోండి, ఒక సెల్ డిస్టర్బ్ అయింది, ఒక సెల్కి ఏమైనా ఇన్ఫెక్షన్ అయింది అంటే నార్మల్గా ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ఈ పాడైపోయిన సెల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రికగ్నైజ్ చేసి వాటిని చంపేస్తుంది అన్నమాట. సో ఈ సెల్ డెత్ జరుగుతుందన్నమాట. సో అలాగా ఒక సెల్ ప్రొడక్షన్ అయ్యి ఆ సెల్ అయితే చనిపోతాయి అన్నమాట. సో క్యాన్సర్ సెల్కి ఎలా ఉంటుంది అంటే, క్యాన్సర్ సెల్స్ అంటే ఎలా అంటే ఒక సెల్ ప్రొడక్షన్ అయినప్పుడు నార్మల్ రేంజ్లో కాకుండా ఎక్స్ట్రా రేంజ్లో, డబుల్ ఎక్స్ట్రా రేంజ్లో సెల్ గ్రోత్ అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒక సెల్ నుండి రెండు సెల్స్, రెండు సెల్స్ నుండి ఫోర్ సెల్స్ కదా, ఒక సెల్స్ నుండి ఫోర్ సెల్స్, ఫోర్ సెల్స్ నుండి ఎయిట్ సెల్స్ అంటే డబల్ అవుతాయి అన్నమాట. సో ఇలా ఎక్కువ ప్రొడక్షన్ అయినప్పుడు ఏమవుతుందంటే పర్టికులర్ టిష్యూ కానీ పర్టికులర్ ఆర్గానిక్ కానీ లైక్ టిష్యూ ట్యూమర్స్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. యా, సో ఇది నార్మల్ సెల్స్కి క్యాన్సర్ సెల్స్కి ఉన్న డిఫరెన్షియేషన్ అంటే ఇదన్నమాట. సో సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి అనేది అయితే చూసేద్దాం. సో ఈ ఉమెన్స్లో ఈ సర్విక్స్ ఏరియా ఏదైతే ఉందో ఆ సర్వైకల్ ఏరియాలో ఏమవుతుందంటే ఎక్కువ ఎక్సెసివ్ ప్రొడక్షన్ ఆఫ్ సెల్స్ అయితే జరుగుతుందన్నమాట. సో అలా జరిగింది ఏమవుతుందంటే అక్కడ అబ్నార్మల్గా ఎక్సెసివ్ గ్రోత్ అయిపోయే సెల్స్. సో ఈ క్యాన్సర్ సెల్స్ ఏమవుతున్నాయంటే బాగా గ్రోత్ అయిపోయి ఏం చేస్తాయంటే డిస్ట్రక్షన్ చేయడం ఆపేస్తాయన్నమాట. అంటే సెల్ డెత్ అనేది జరగదన్నమాట. సో సెల్ డెత్ జరగనప్పుడు ఏమవుతుందంటే ఎక్సెసివ్ సెల్స్ ప్రొడక్షన్ అయిపోయి ఏమవుతుందంటే అవి టిష్యూస్ లాగా, గడ్డల్లాగా ఇలా అయితే తయారవుతాయన్నమాట. సో ఈ గడ్డల్ని క్యాన్సర్ గడ్డలు లేదా క్యాన్సర్ ట్యూమర్స్ అయితే అంటారన్నమాట. యా, సో వీటికి ఏమేం కాజెస్ ఉన్నాయి, కారణాలు ఏమేమి ఉన్నాయి, సో ఏ ఏ కారణాల వల్ల అయితే సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది అనేది అయితే చూసేద్దాము. ఫస్ట్ థింగ్ అర్లీ మ్యారేజెస్ అన్నమాట. సో అర్లీ మ్యారేజెస్ అంటే ఏంటంటే త్వరగా అర్లీ ఏజ్లోనే పెళ్లి చేసేయడము. టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి. టీనేజ్ అంటే వాళ్ళు సరైన ఏజ్కి రాకముందే పెళ్ళిళ్ళు చేసుకోవడము, పిల్లల్ని కనడము. సో మల్టిపుల్ బేబీస్ ఉంటారనమాట. అంటే ఎలా అంటే ఒక 2-3 బేబీస్ కాకుండా 4, 5, 6 బేబీస్, 7 బేబీస్ ఇలా కీప్ ఆన్. సో అలా కీప్ ఆన్ పిల్లల్ని కంటూనే ఉంటే ఆ టిష్యూస్ ఏమవుతున్నాయంటే కొన్ని టిష్యూస్ లైక్ డిస్ట్రక్షన్ అవ్వడం ఆపేసి అలాగే గ్రోత్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో అలా గ్రోత్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇలాగా క్యాన్సర్ గడ్డలుగా చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనకు అవసరమైన సెల్సే కదా. సో మనకు ఎంత అవసరమో అన్ని సెల్స్ ఉంటే ఓకే. అలా లేదు ఒకవేళ అన్నెసెసరీగా సెల్స్ స్టాక్ అయిపోతున్నాయి, వాటర్ వస్తుంది, మనం తాగుతా ఉన్నాము, యూరిన్ వెళ్తా ఉన్నాము, లేదు వాటర్ తాగుతున్నాము యూరిన్కి వెళ్ళడం లేదు అంటే కిడ్నీ ఇష్యూస్ వస్తాయి కదా, కిడ్నీ ఉబ్బిపోతాయి కదా, కిడ్నీలు పాడైపోతాయి కదా. సేమ్ అలానే సెల్స్, ఒక సెల్ పుట్టినప్పుడు దాని ఫంక్షన్ జరిగినప్పుడు తర్వాత డిస్ట్రక్షన్ అయిపోవాలన్నమాట. ఒకవేళ అలాంటి డిస్ట్రక్షన్ జరగలేదు అంటే ఇక్కడ టిష్యూ గ్రోత్ ఎక్కువైపోతుంది. టిష్యూ గ్రోత్ ఎక్కువైపోయినప్పుడు అవి ట్యూమర్స్గా, గడ్డలుగా మారుతాయన్నమాట. సో ఇలాగా కాజెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఈ జెనైటల్ హైజీన్ అయితే ఉంది కదా, లైక్ పీరియడ్స్ అయినప్పుడు కానీ సఫిషియెంట్గా కేర్ తీసుకోకపోవడము, న్యాప్కిన్స్ చేంజెస్ కానీ, చాలామంది ఈ కాలంలో కూడా క్లాత్స్ అయితే వాడుతున్నారనమాట, గుడ్డలు అయితే వాడతారు. లైక్ ఈ కాలంలో కూడా కొంతమందికి అయితే లైక్ అవేర్ ఉండదన్నమాట. సో ఎన్ని టైమ్స్ ఈ ప్యాడ్ అనేది చేంజ్ చేసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్, కొంతమందికి అబ్నార్మల్ డిశ్చార్జెస్ అయితే జరుగుతూ ఉంటాయి, వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటాయి. కొంతమందికి లైక్ సెక్స్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అబ్నార్మల్గా బ్లీడింగ్ అవ్వడము, లేదంటే ఈ పీరియడ్స్ అయినప్పుడు కూడా బ్లీడింగ్ అవుతానే ఉండడము, సో చాలా డేస్ అవుతూ ఉండడము, లేదు గడ్డలు పడుతూ ఉండడము పీరియడ్స్ అయినప్పుడు. సో ఇలాంటివన్నీ ఎలా అంటే క్యాన్సర్కి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే 90% ఆ వ్యాధిని కలిగించే కారణాలు అన్నమాట. సో వీటిని కాజెస్ అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఒకవేళ క్యాన్సర్ వచ్చింది అంటే సో దాని లక్షణాలు ఎలా ఉంటాయి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది అయితే చూసేద్దాము. సో ఫస్ట్ ఈ ఉమెన్ అయితే ఉంటారు కదా, సో అబ్నార్మల్ బ్లీడింగ్ అని చెప్పాను. And one more thing, white discharge ఎక్కువ జరగడము. సో వైట్ డిశ్చార్జ్తో పాటు ఫౌల్ స్మెల్ రావడము, ఎక్కువ స్మెల్ రావడము, కీప్ ఆన్ హైజీన్ పాటిస్తున్నా కూడా ఎక్కువ అబ్నార్మల్ డిశ్చార్జెస్ కలగడము. ఇంకోటి లైక్ సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు లైక్ అబ్నార్మల్ బ్లీడింగ్ అవ్వడము, లేదంటే పెల్విక్ పెయిన్ రావడము, keep on lower abdomen pain రావడము. అండ్ వన్ మోర్ థింగ్, ఇలా చాలా లక్షణాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఉన్నట్టుండి ఒకసారిగా బరువు అనేది, వెయిట్ లాస్ అనేది జరగడము. సో ఇలాంటివన్నీ కూడా కారణాలు అన్నమాట. అండ్ లక్షణాలు కూడా. కారణాలలో ఇప్పుడు మనం మంచి ఫుడ్ తీసుకుంటున్నాము, హైజీనిక్ ఫుడ్ తీసుకుంటున్నాము అనేసి అంటే, ఒకవేళ బయట ఫుడ్ తిన్నా కూడా స్పైసీ ఫుడ్ కానీ, లేదా బయట అవుట్ సైడ్ రెస్టారెంట్స్కి వెళ్తాము, రెస్టారెంట్లో ఒక ఆయిల్తో చేసిన ఫుడ్, ఆయిల్ని కీప్ ఆన్ చాలా టైమ్స్ అయితే రిపీట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇవాళ చేసిన ఆయిల్ మిగిలిపోతే నెక్స్ట్ డే చేయడము. సో చాలామంది అబ్జర్వ్ చేయకపోవచ్చు, కానీ ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయన్నమాట. లైక్ ఫుడ్ అయితే ఏది పడితే అది ఫుడ్ తినడము, బయట స్పైసీ ఫుడ్స్ తినడము, బెవరేజెస్ ఎక్కువ తాగడము. సో ఇవన్నీ కూడా క్యాన్సర్ వచ్చే రిస్క్ ఫ్యాక్టర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఖచ్చితంగా వస్తుంది అని కాదు, కానీ దానివల్ల వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలా అయితే చాలా సిమ్టమ్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ప్రమాద కారకాలు. సో ఇవి తింటే ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే ఎలా ఉంటాయంటే, ఈ పర్సనల్ హైజీన్ అనేది మెయింటైన్ చేయకుండా ఉన్నామనుకోండి, keep on menstrual hygiene maintain చేయకుండా ఉన్నాము, సో వాటి వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. And one more thing, multiple పార్ట్నర్స్తో maintain చేయడము. సో ఇలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువైతే ఉన్నాయన్నమాట. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అయిపోతాయన్నమాట చాలామందికి. సో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు అవ్వడము, చిన్న వయసులోనే అలాగా ఈ సెక్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ఆ సెల్ గ్రోత్ అనేది కానీ, ఆ టిష్యూ అనేది కానీ, ఆ ఇమ్యూన్ సిస్టమ్ కానీ ఆ రియాక్షన్ని తీసుకోలేదన్నమాట. తర్వాత ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కానీ ఏది పడితే అది తిరగడము, ఆల్కహాల్ తాగడము, ఇలాంటివన్నీ జరగడము, ఎక్కువసార్లు గర్భం దాల్చడం అనేది కూడా ఈ క్యాన్సర్ రావడానికి ఒక మెయిన్ కారణం అన్నమాట.
సో ఈ క్యాన్సర్ రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి మన హెల్త్ని అనేది అయితే ఈరోజు కొన్ని టిప్స్ చూసేద్దాం. సో ఫుల్గా మంచి డైట్ తీసుకోవాలి, మంచి పోషకాహారం ఉన్న ఫుడ్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, సీరియల్స్ తీసుకోవాలి, పప్పు ధాన్యాలు, కివీ పండ్లు, ఇలాగా ఫ్రూట్స్ ఎప్పుడైతే ఎక్కువ తీసుకోగలుగుతామో అప్పుడు బాడీకి ఈజీగా అబ్సార్ప్షన్ అయితే కలుగుతుందన్నమాట. అండ్ ఎక్కువ ఈ బయట ఫుడ్ అవాయిడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గించవచ్చు అన్నమాట. డైలీ ఎక్సర్సైజ్ చేయడము, యోగా చేయడము. సో ఎక్సర్సైజు యోగా చేయడం వల్ల ఏమవుతుందంటే కొత్త సెల్స్ ప్రొడక్షన్ అయిపోయినప్పుడు ఈ ఆల్రెడీ ఫంక్షన్ సెల్స్ ఎలా ఉంటాయంటే ఆల్రెడీ ఎక్కువ కష్టం చేసినప్పుడు ఒక్కొక్క సెల్లు దాని వ్యవధి అవుతానే అది సెల్ డిస్ట్రక్ట్ అయిపోతుందన్నమాట. లేదంటే ఒక సెల్ ఆల్రెడీ పాడైపోతుందంటే బాడీకి ఎప్పుడైతే ఎక్కువ బరువు తగులుతుందో, బాడీకి ఎప్పుడైతే ఎక్కువ ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఇవన్నీ జరుగుతాయో అప్పుడు సెల్ ఆటోమేటిక్గా అదే డెత్ అయిపోతుందన్నమాట. And one more thing, alcohol ఆపేయండి. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల బాడీలో హార్మోనల్ చేంజెస్ వచ్చి ఆటోమేటిక్గా ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. గుట్కా కానీ, కైని కానీ, తంబాకు కానీ, సో పాన్ ఇలాంటి వాటి అన్నిటినీ కూడా ఈ రీజన్స్ అన్నమాట, హెల్త్ పాడైపోవడానికి రీజన్స్ అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఇలాగా సెక్స్ హైజీన్ పాటించడము, లేదా పర్సనల్ హైజీన్ పాటించడం, మెన్స్ట్రల్ హైజీన్ పాటించడము, కీప్ ఆన్ పీరియడ్స్ అప్పుడు రెగ్యులర్గా క్లీన్గా ప్యాడ్స్ మార్చుకోవడం, ఇలాంటివన్నీ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఇలాంటి క్యాన్సర్స్ని మనం 99% తగ్గించే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఆ రిమైనింగ్ 1% ఏంటి అంటే మనం ఆల్రెడీ జీవిస్తున్న ఎన్విరాన్మెంట్లో ఆల్రెడీ చాలా కలుషితం అయిపోయినాయి. ఓజోన్ పొర డైరెక్ట్గా మన స్కిన్కి పడడము అండ్ దాన్ని మనం ఏం చేయలేమన్నమాట. ఓజోన్ పొర అది బ్రేక్ అయినప్పుడు ఏమవుతుందంటే యూవీ రేస్ అనేది డైరెక్ట్గా సెల్స్ మీద పడుతున్నాయన్నమాట. సో అలా డైరెక్ట్గా బాడీ మీద పడడం వల్ల కూడా బాడీలో చేంజెస్ వచ్చే చాలా అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. So thank you guys. Video నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.